దాదాపు వారం రోజుల నుంచి నిద్రపోకుండా ప్రోగ్రాం ఉంటుందా ఉండదా అనే ఉత్కంఠంతో ఉన్నటువంటి మన కండవ భుజాన మోసుకున్నటువంటి కార్యకర్తలందరూ ఈరోజు మీకు అందరికీ స్వాగతం తెలుపుకుంటూ, అదేవిధంగా మీడియా సోదరులకు, నా తోటి మిత్రులకు అందరికీ పేరు పేరున ధన్యవాదాలు, కృతజ్ఞతలు. వాస్తవంగా కే సముద్రం మండలం మన ప్రభుత్వం వచ్చిన తర్వాత దాదాపు సంవత్సరం ఏడు నెలల్లోనే బాగా అభివృద్ధి చెందుతూ ఉంది. మీకు అందరికీ తెలిసిందే. మొత్తం మహబూబాబాద్ జిల్లాకు సెకండ్ హెడ్ క్వార్టర్స్గా డెవలప్ అవుతున్నటువంటి కే సముద్రం మండలం ఈరోజు మనకు దాదాపు మూడు వందల కోట్ల రూపాయలతోటి ఈరోజు అభివృద్ధి పథకాలకు మనం మనం శంకుస్థాపనలు చేయబోతున్నాం. చాలా గొప్ప విషయం. ఎందుకంటే కే సముద్రం మండలం వాస్తవానికి మన గౌరవ ముఖ్యమంత్రి సలహాదారులు వేం నరేందర్ రెడ్డి గారు చాలా చొరవతోటి ప్రభుత్వం దగ్గర దాదాపు మనకు మొత్తం ఈరోజు మన మహబూబాబాద్ జిల్లాకు నాలుగు వందల కోట్ల రూపాయలతోటి వివిధ అభివృద్ధి కార్యక్రమాలకు శంకుస్థాపన చేయడం జరిగింది. నిజంగా ఒక పండగ వాతావరణం కే సముద్రం టౌన్లో. అదేవిధంగా మనకు ఈ కే సముద్రం మండలంలో ఇప్పుడు ఆర్అండ్బి రోడ్లు దాదాపు నూట యాభై కోట్ల రూపాయలతోటి మొత్తం కే సముద్రం మండలంలో ఉన్నటువంటి ఆర్అండ్బి రోడ్లకు గౌరవ రెవెన్యూ ఆర్అండ్బి మంత్రి వర్యులు కోమటిరెడ్డి వెంకటరెడ్డి వారి ఆధ్వర్యాన మన గౌరవ ముఖ్యమంత్రి వర్యులు రేవంత్ రెడ్డి గారు గొప్ప గొప్ప ఆశయంతో కొడంగల్కు ధీటుగా మహబూబాబాద్ నియోజకవర్గం అభివృద్ధి చెందాలి అని చెప్పేసి మనకు దాదాపు ఈరోజు నాలుగు వందల కోట్ల రూపాయలతోటి అభివృద్ధి పథకాలు మనం శంకుస్థాపన చేసుకోబోతున్నాం. అదేవిధంగా నిన్ననే గౌరవ డిప్యూటీ ఉప ముఖ్యమంత్రి గారు మల్లు భట్టి విక్రమార్క గారు మనకు నూట ముప్పై రెండు కేవీ సబ్స్టేషన్, చాలా గొప్ప సబ్స్టేషన్. ఎందుకంటే మొత్తం మన వరంగల్ జిల్లాలో మనకున్నటువంటి మహబూబాబాద్ జిల్లాకు అనునిత్యం పవర్ సప్లైకి తీవ్ర విద్యుత్ కొరత ఉంటుందని చెప్పేసి వేం నరేందర్ రెడ్డి గారు ముందు చూపుతోటి ఒక పెద్ద సబ్స్టేషన్ ఇక్కడికి రావడం జరుగుతూ ఉంది. ఈ సబ్స్టేషన్ దాదాపుగా ఒక ముప్పై కోట్ల రూపాయలతోటి మనకి ఇక్కడ one thirty two K V substation ఇక్కడ నిర్మించుకోబోతున్నాం. అదేవిధంగా మనకి ఇంకా మూడు చిన్న సబ్స్టేషన్లు thirty three by eleven K V సబ్స్టేషన్లు, ఒకటి మట్టెవాడ గూడూరు మండలంలో, అదేవిధంగా మనకిక్కడ ఉప్పరపల్లిలో ఒక substation thirty three by eleven K V, అదేవిధంగా విలేజ్ కే సముద్రంలో ఈ మూడు thirty three by eleven K V సబ్స్టేషన్లకు ఈరోజు ప్రారంభోత్సవాలు జరుపుకోవడం జరిగింది. మనం చూసాం, మొత్తం నియోజకవర్గం అంత పారదర్శకంగా అన్ని మండలాలు సమానంగా మనకు అభివృద్ధి చెందాలి అనే ఉద్దేశంతో గూడూరు మండలంలో ఒక ఇంటిగ్రేటెడ్ స్కూల్ను దాదాపు ఇరవై ఎకరాలలో రెండు వందల కోట్ల రూపాయలతోటి మనకు జీవో రావడం జరిగింది. ఆ ఇంటిగ్రేటెడ్ స్కూల్కి మన గౌరవ ముఖ్యమంత్రి వారి రేవంత్ రెడ్డి గారు తొందరలోనే ఆ ఇంటిగ్రేటెడ్ స్కూల్కి శంకుస్థాపన చేసే విధంగా మనము ఇక్కడ మనం ప్రారంభించుకోబోతున్నాం. అదేవిధంగా నెల్లికుదురు మండలంలో వాస్తవానికి అభివృద్ధికి నోచుకోలేదు. అక్కడ మొత్తం నెల్లికుదురు మండల హెడ్ క్వార్టర్స్లో దాదాపు రెండు కిలోమీటర్లతోటి మనం రోడ్డు వైడనింగ్తో పాటు డివైడర్లు, పట్టణ సుందరీకరణ కార్యక్రమం భాగంగా ఇరవై మనం ఒక ఐదు కోట్లతోటి ఈ సుందరీకరణ కార్యక్రమం చేపట్టాలని చెప్పేసి గౌరవ ఉప ముఖ్యమంత్రులకు నివేదించడం జరిగింది. అదేవిధంగా నెల్లికుదురు మండలంలో అడ్వాన్స్ ట్రైనింగ్ సెంటర్ ఇంచుమించు పది ఎకరాలలో పది కోట్ల రూపాయలతోటి మనం ఒక గొప్ప కార్యక్రమం తొందరలో చేసుకోబోతున్నాం. అందుకే ఈ నెల్లికుదురు మండలానికి మనకు ఏడీసీ అడ్వాన్స్ ట్రైనింగ్ సెంటర్ కూడా తొందరలోనే మనకు జీవో రాబోతూ ఉంది. అదేవిధంగా మనం మహిళలు, మన ప్రభుత్వం రాగానే మహిళలకు ఆర్టీసీ బస్సులో ఉచిత ప్రయాణం అని చెప్పాం. ఆలేరు నుంచి మనకు మన చెట్ల ముప్పారం మీదుగా తారాసింగ్ బాయి తండా చాలా మంచి రోడ్డు ఉండే. గతంలో నాలుగు ఉమ్మడి జీపీల నుంచి పోయే బస్సు రోడ్డు పూర్తిగా దెబ్బతిన్నందువలన ఇప్పటికీ మనకు ఆ జీవో కాలుపి రాలేదు. అందుకే నేను తొందరలోనే గౌరవ ముఖ్యమంత్రి వాళ్ళు వచ్చే లోపు మనకు తారాసింగ్ బాయి తండ నుంచి ఆలేరు రోడ్డు దాదాపు పదిహేను కిలోమీటర్ల రోడ్డు ఇంచుమించు ముప్పై ఐదు కోట్లతోటి ఆ రోడ్డును మంజూరు చేయాల్సిందిగా గౌరవ రోడ్లు భవనాల శాఖ మంత్రి వర్యులు కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారికి విన్నవించుకోవడం జరుగుతూ ఉంది. అదేవిధంగా నూతనంగా ఏర్పడ్డటువంటి ఇనుగుర్తి మండలం మొన్ననే గత బీఆర్ఎస్ ప్రభుత్వంలో కేవలం కాగితం మీదనే జీవోలు ఇచ్చారు, కానీ ఎటువంటి అభివృద్ధి జరగనటువంటి ఇనుగుర్తి మండలానికి ఒక ఇంటిగ్రేటెడ్ కాంపౌండ్ లాగా మనకు అందులోనే ఎంఆర్ఓ ఆఫీసు, ఎండిఓ ఆఫీస్, అదేవిధంగా పోలీస్ స్టేషన్ కూడా ఐదు ఎకరాలలో మనకి ఇక్కడ ఈ బిల్డింగ్ కాంప్లెక్స్ ప్రభుత్వ కార్యాలయాలన్నీ వచ్చే విధంగా మన ప్రభుత్వం చర్యలు తీసుకోవాలని చెప్పేసి మన గౌరవ ఉప ముఖ్యమంత్రి వాళ్ళకు తెలియజేస్తూ, అదేవిధంగా ఇనుగుర్తి మండలంలో మనకు మేచిరాజుపల్లి అనే గ్రామం దాదాపు మూడు కిలోమీటర్ల దూరంలో ఉన్నటువంటి మేచిరాజుపల్లి, అది మేచిరాజుపల్లి నెల్లికుదురు మండలంలో ఉంది. ఆ నెల్లికుదురు మండలంలో ఉన్నటువంటి మేచిరాజుపల్లిని మనం కనుక ఏ మన ఇనుగుర్తి మండలానికి ఇస్తే ప్రజలకు పరిపాలన సౌలభ్యం ఉంటుందని చెప్పేసి గౌరవ ఉప ముఖ్యమంత్రి వర్యులకు విన్నవించుకుంటున్నా.
అదేవిధంగా కొన్ని రెవెన్యూ సమస్యలు, దాదాపు ఇంచుమించు నారాయణపురంలో ఉన్నటువంటి భూ రైతుల కొన్ని చిన్న చిన్న సమస్యలు, అదేవిధంగా గూడూరులో గూడూరులో మనకి సీతానగరంలో దాదాపు ఒక ఎనిమిది వందల ఎకరాలు గతంలో నిజాం ప్రభుత్వం ఉన్నప్పుడు అబ్దుల్ అజీజ్ అనే పేరు మీద ఎనిమిది వందల ఎకరాల భూమి రాసి ఉంది. ఇప్పటికీ అది పట్టాలు కావట్లేదు. గత ప్రభుత్వంలో మన ధరణి పోర్టల్ వచ్చినప్పుడు దాన్ని ప్రొహిబిటెడ్ ఏరియా కింద పెట్టడం జరిగింది. అందుకే గౌరవ రెవెన్యూ శాఖ మంత్రుల వారికి ఒకటే కోరుతా ఉన్నాం, మన నియోజకవర్గంలో అత్యధికంగా రెవెన్యూ సమస్యలు ఉన్నాయి. నారాయణపురం కావచ్చు, అదేవిధంగా సీతానగరం కావచ్చు, మన చిన్న నగరంలో ఉన్నటువంటి పంతులియా తండలో కూడా ఇంచుమించు రెండు వందల ఎకరాలకు భూ సమస్య ఉంది. వీటన్నిటినీ తొందరగా పరిష్కరించి మన నియోజకవర్గంలో ఎటువంటి భూ సమస్యలు లేకుండా చేయాలని చెప్పేసి వారిని విన్నవించుకుంటున్నాం. అదేవిధంగా గౌరవ ఇన్ఛార్జ్ మంత్రి వర్యులు మన పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు పెద్ద మనసుతోటి మనకి ఇందిరమ్మ ఇల్లులు మూడు వేల ఐదు వందల ఇందిరమ్మ ఇల్లులు చాలా పారద